హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి ఫ్రెండ్స్. నేను ముఖ్యమైన విషయం చెప్తా, గుర్తుపెట్టుకోండి. భర్త తప్పు చేయాలి అని భర్తకు ఆలోచన వస్తే, బయట ఎక్కడన్నా కానీ నేను తప్పు చేయాలి అని భర్తకు ఆలోచన వచ్చినప్పుడు టక్కన భార్య గుర్తుకు రావాలి భర్తకు. ఎందుకంటే నా భార్యకు అన్యాయం చేయకూడదు, నా భార్య ప్రేమ మంచిది, నా భార్య దేవత, నా పిల్లలు మంచోళ్ళు, నా భార్య బిడ్డలు నాకు కావాలి, నేను బయట తప్పు చేయను, నా భార్య నాకు ఏది తక్కువ చేయలే, ఆమెకు నేను అన్యాయం చేయను, నాకు ఆమె మనసు చాలా మంచిది, జీవితాంతం నాకు అట్లా అమ్మాయే కావాలి అని చెప్పి భర్త అనుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం తప్పు చేయాలి అనుకుంటే టక్కన మన భార్య మనకు గుర్తు రావాలి. ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి, తప్పుగా అర్థం చేసుకోవద్దండి. నేను చెప్పేది ఏమంటే ఇంకొక విషయము, భార్య కూడా ఎప్పుడైనా కానీ ఆమె మనసులోకి ఏదైనా కానీ తప్పుడు ఆలోచన వచ్చినప్పుడు ఏదే మగవాళ్ళ మీద ఆమెకు మనసు పడితే ఆమె కూడా ఆమెకు కూడా భర్త గుర్తు రావాలి. నా భర్త ఎంతో కష్టపడుతున్నాడు, ఎంతో ఇబ్బందులు పడుతున్నాడు మా కోసము, మా బిడ్డల కోసము. ఆయన బయట బయట ఎంతో ఎండలకు పోయి కష్టపడి పనిచేసి మాకు తెచ్చి పెడతాడు. నేను తప్పు చేయకూడదు, నా భర్త కంటే నాకు ఎవరు ఎక్కువ కాదు, వీళ్ళంతా గెట్టుకునే రుద్దుకుంటే నా కొడుకులే, వీళ్ళతో అవసరం లేదు నాకు. ఎప్పుడైనా కానీ నా భర్తే నా దేవుడు, ఆయనకే నా సర్వస్వము అర్పిస్తాను, నా సర్వస్వము ఆయనకే, నేను ఏదిగానే ఏదైనా నా నాలో అవయవాలన్నీ ఆయనకే సొంతము అని భార్య కూడా గట్టి నిర్ణయం తీసుకుంటే ఏ భార్య కూడా తప్పు చేయదన్న. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఏ భార్యకు అలాంటి ఆలోచన వస్తే, అలాంటి ఆలోచన ఉంటే ఏ భార్య కూడా తప్పు చేయదు. భర్త కూడా పక్కన ఏదైనా ఆలోచన వచ్చినప్పుడు భార్య గుర్తురాల. వీళ్ళిద్దరూ ఒకరికొకరు చర్చించుకొని మనసు బాగుంటే జీవితంలో మూడో వ్యక్తికి చోటు ఉండదన్న. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఏ వీడియో చేసినా కూడా ప్రజలకు ఉపయోగపడాలా, ప్రజలు ఇబ్బంది పడకూడదు. ఏదన్నా కానీ నాకు ఇది మన ఆలోచన చేసి బుర్రకు ఇది చెబితే కరెక్ట్ కూర్చుంటుందని చెప్పి ఆలోచన చేసి చెప్తాను. మీరు తప్పుగా అనుకోద్దండి. ఎందుకంటే దేశంలో చాలామంది పక్కదావులు దొక్కి ఆలు మొగుడు ఇడిపోతున్నారన్న, చాలామంది ఇడిపోతున్నారు, చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకు ఏమైనా చెబితే ముఖ్యమైనది చెప్తే మీరు మళ్ళీ నన్ను తప్పుగా అనుకోద్దండి. ఈ సెల్ ఫోన్లు వచ్చి నాశనం అయిపోయారన్న జనాలు. ఎందుకంటే ఇంకా మనం అందరికీ తెలిసిన విషయం, సెల్ ఫోన్లు ఎప్పుడు వచ్చినాయో అప్పుడు సగం జీవితాలు నాశనం అయిపోయినాయి అన్న. ఒక్క విషయము, సెల్ ఫోన్లు ఏమో మంచిదే, అవసరానికి ఆదుకుంటాయి. కానీ సెల్ ఫోన్లు మంచికి తక్కువ ఉన్నాయి, చెడుపుకి ఎక్కువ ఉన్నాయి సెల్ ఫోన్లు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, తప్పుగా అనుకోద్దని, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏ వీడియో చేసినా ప్రజల కోసం ఉపయోగపడే వీడియోలు చేస్తాను, తప్పుగా అనుకోద్దండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోలు మీకు వస్తాయి, నన్ను తప్పుగా అనుకోద్దండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీకు S P star Nagabhushana friends. Bye friends.